అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకే నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ రోజుటి వీడియోలో వారాహి అమ్మవారిని పంది ముఖం అంటూ అవమానించి అమ్మవారి ఆలయాన్ని కాలితో తన్నిన ఇద్దరు వ్యక్తులకి అమ్మవారు ఏం చేశారు, వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించారు అనే దాని గురించి ఈ రోజుటి వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇది కూడా కాశీ క్షేత్రంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. ఈ వీడియోలోకి వెళ్లే ముందు, ఈ సంఘటన మనం తెలుసుకోబోయే ముందు మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఫుల్గా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోకి సపోర్ట్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసినటువంటి గురువుగారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన కొండదేవతల పూజారి. అరవై సంవత్సరాలకు పైగా వారాహి అమ్మవారిని ఉపాసన చేస్తూ దైవశక్తి కలిగినటువంటి గొప్ప గురూజీ అండి. మా జీవితాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి. అందుకే మీకు తెలియజేస్తున్నాను. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు లాంటివి శాశ్వతంగా పరిష్కారం అనేది చూపిస్తారు. మీ జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, మీరు విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్నా, చేతిలో డబ్బు నిలవకపోతున్నా గురువు గారికి ఒక్కసారి కాల్ చేశారంటే, మీ సమస్యలను చెప్పుకున్నారంటే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ఒక మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువు గారిని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one seven. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ ఫ్రెండ్స్. అంతేకాకుండా వాస్తు దోషాలు తొలగించటంలో ఎంతో గొప్ప ప్రావీణ్యం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీరు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా సరే మీరు ఉన్న చోటనే కొన్ని పూజలు పరిహారాలు చేసి మీ సమస్యను పరిష్కరిస్తారు. నమ్మకంతో కాల్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కాశీనగరంలో ఉన్న భూగర్భ వారాహి అమ్మవారి దేవాలయం చూసి ఇద్దరు ముస్లిం సోదరులు అక్కడ ఉన్న పండితుని దగ్గరికి వెళ్ళి, ఏమండి పూజారి గారు, మీకు కొంచెమైనా బుద్ధుందా? పంది మొహం చూస్తేనే మేము అసహ్యించుకుంటాము. ఒకవేళ మా ఇంటికి పంది వచ్చింది అంటేనే మేము ఆ ఇంటిని వదిలేసి వెళ్ళిపోతాము. అలాంటిది మీరు ఈ పంది ముఖంలో ఉన్న అమ్మవారిని ఎలా పూజిస్తున్నారండి? అసలు మీ హిందువులకి బుద్ధి అనేది ఉందా? కోతులని, పాములని, పందులని, పక్షులని పూజిస్తూ ఉంటారు కదా. ఈ పంది మొహంలో అమ్మవారిని చూస్తుంటేనే మాకు అసహ్యం వేస్తుంది అంటూ నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఆ పూజారిని అవమానించారు. అప్పుడు ఆ పండితుడు, చూడండి, మీకు మా ధర్మం గురించి అసలు తెలియదు. ఇంకా ఈ తల్లి వారాహిదేవి చాలా శక్తివంతమైన దేవత. అమ్మవారి గురించి ఇలా తప్పుగా మాట్లాడకండి. వారాహి అమ్మవారి స్వరూపం ఉగ్ర రూపంలో ఉంటుంది. అమ్మవారికి కోపం వస్తే మనం తట్టుకోలేం, కాబట్టి మీరు అలా తప్పుగా మాట్లాడకండి అని చెప్తాడు. దానికి వారిద్దరూ నవ్వుకుంటూ వెటకారంగా, అంత శక్తివంతమైనదా ఈ దేవత?
ఈమెకి అంత శక్తి ఉందా అంటూ వెటకారంగా మాట్లాడతారు. ఆ ముస్లింల మాటలకు ఆ పండితుడు, అవును నాయనా, అమ్మవారు ఇప్పటికీ కూడా కాశీనగరం అంతా తిరుగుతూ ఉంటారు, ప్రజలను రక్షిస్తూ ఉంటుంది అని చెప్తాడు. ఆహా, నిజంగా ఈ అమ్మవారు కాశీనగరంలో తిరుగుతుందా అంటారు. అవును తిరుగుతుంది, ఈమె శక్తి గురించి మీకు తెలియదు, అసలు ఇక్కడ జరిగే ఏ విషయం గురించి మీకు తెలియదు నాయనా, అసలు మీరు గ్రహించలేరు కూడా, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఆ పూజారి ఆ గుడి మూసేసుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఇద్దరు ముస్లింలు, నిజంగా ఇక్కడ ఆ దేవత అర్ధరాత్రి కాశీనగర వీధుల్లో తిరుగుతుందా, అయితే మనం కూడా చూద్దాం అంటూ ఎలా ఈ దేవత ఈ నగరం అంతా తిరుగుతుందో అని ఆ గుడి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. కొంతసేపటికి వాళ్ళు ఆ పండితుడు లేనిపోని కథలు చెప్పి మనల్ని మోసం చేస్తున్నాడని, ఏది ఏమైతే సరే ఈ రోజు రాత్రికి ఆ దేవత ఎలా తిరుగుతుందో మనం కూడా చూద్దామని అహంకారంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా కొద్దిసేపటికే ఆ ఇద్దరికి కూడా పంది ఎలా అయితే అరుస్తుందో అలా ఒక భయంకరమైన శబ్దం వినిపిస్తుంది. ఆ ఇద్దరు కొంచెం భయపడుతూనే అక్కడే ఉండి చూస్తూ ఉంటారు. ఆ ఇద్దరిలో ఒకడు మాత్రము, నాకు చాలా భయంగా ఉంది, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాము, ఇక్కడ ఉండటం మంచిది కాదనిపిస్తుంది అని ఇంకొక అతనితో చెప్తాడు. మరొక అతను మాత్రము, నువ్వు అసలు భయపడనే వద్దు, అసలు ఇక్కడ ఉన్న రహస్యం ఏంటో తెలుసుకొని వెళ్దామంటూ చెప్తాడు. పక్కన ఉన్న వ్యక్తి మాత్రం, నిజంగా ఆ వారాహిదేవి వస్తే ఎలా, మనం వెళ్ళిపోదామంటూ చాలా భయపడిపోతూ ఉంటాడు. కానీ రెండో అతను మాత్రము, నువ్వు కాసేపు ఆగు అంటూ తన చెప్పు కాలితో దేవాలయం గోడను ఎగిరి తంతాడు. తన్నిన క్షణమే వారాహి అమ్మవారు ఉగ్ర రూపంలో బయటకు వచ్చి ఆ ఇద్దరి ముస్లింలకు కూడా దర్శనమిస్తుంది. వారాహిదేవి భయంకరమైన స్వరూపాన్ని చూసి ఆ గుడిని ఎగిరి తన్నిన వ్యక్తి అక్కడికక్కడే రక్తం కక్కుకొని చనిపోతాడు. అతనితో పాటు ఉన్న ఇంకొక అతను మాత్రము అమ్మవారి రూపం చూసి మూర్చపోతాడు. ఇంకా తర్వాత వారాహి అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తెల్లవారిన తర్వాత అక్కడికి వచ్చిన కొంతమంది వాళ్ళ మీద నీళ్లు చల్లి లేపటానికి ప్రయత్నం చేస్తారు. కానీ అందులో ఒక అతను మాత్రము చనిపోయి ఉంటాడు. మరొక అతను మాత్రం లేచి వణుకుతూ నత్తి నత్తిగా మాట్లాడుతూ, రాత్రి ఇక్కడ ఒక పంది ముఖంతో ఉన్న దేవతను చూశామని చెప్తాడు. ఇంకా అతను కూడా నోటిలో నుంచి ముక్కులో నుంచి రక్తం కక్కుకొని చనిపోతాడు. ఇది కాశీనగరంలో ఉన్న వారాహిదేవి అమ్మవారి ఆలయంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. వారాహి తల్లి శత్రువులకు ఉగ్రదేవతే కానీ అమ్మని పూజించి ఆరాధించే వారికి మాత్రము వరాల జల్లులు కురిపించే చల్లని తల్లి. ఆ తల్లి, ఆ బంగారు తల్లి ఆశీర్వాదం ఒక్కసారి గనక మన మీద పడింది అంటే జీవితంలో జరగదు అనే పని అనేది లేకుండా ఎప్పుడు కూడా అమ్మ తోడుంటూ మనల్ని వెంట కాపాడుతూ ఉంటుంది. అంతటి బంగారు తల్లి మన వారాహి అమ్మ. మరి ఇవాల్టి వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.